నీళ్ళు తెచ్చినావా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీన్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి ఇప్పుడు ఆటో గేర్ బంద్ అయింది, ఓన్లీ మాన్యువలే ఉన్నాయి. ఆటో గేర్ లాస్ట్ ఇది బంద్ అయినప్పుడు దీని ధర ముప్పై ఆరు లక్షలు. ఇది హై ఎండ్ బండి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. Alloy wheels, A B S, cruise control, voice commanding, steering controllers, push button start, driver seat electric seat ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏళ్ళు కింది సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రెండు వేల పంతొమ్మిది పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో ఈ బండికి ఇరవై తొమ్మిది డిసెంబర్ దాకా లైఫ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్కు మూడు లక్షలు అవుతాయి, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, అప్పుడు లోన్ కూడా వస్తుంది. అప్పటిదాకా లోన్ రాదు. ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కరెక్ట్ ఒక లక్ష మూడు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి పాజ్ చేయి. బండ్లే మైనస్లు చెప్తా సార్, నచ్చితే కొనుక్కుంటే కొనుక్కోరు, లేకపోతే లేదు. డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, షోరూమ్ హిస్టరీలో ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఈ బానట్ పైన ఒక బండ పట్టట్టుంది, ఇక్కడ చిన్న డెంట్ ఉంది. బానట్ ఒరిజినల్, గ్లాసులన్నీ ఒరిజినల్. రెండు వేల పంతొమ్మిది November manufacturing, December registration, Toyota Innova Crysta two point eight Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పానవెట్లే. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోర్రి. బానెట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. గ్లాసులు అన్ని కంపెనీ ఉన్నాయి, ఏ గ్లాసు రిప్లేస్ లేదు. ఇంజన్ సీల్ ఉంది. One lakh correct genuine reading, reading tampering కాదు. Two thousand nineteen manufacturing, nineteen registration, Toyota Innova Crysta Z automatic two point eight Z. ఇందులో టూ పాయింట్ ఫోర్ జెడ్ కూడా ఉంటుంది. ఆ బండి ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఆటో గేర్లే లేవు. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బండికి four power windows, power steering, central locking system, push button start, cruise control, steering controllers, auto climate, voice commanding, లక్ష మూడు వందల నలభై genuine reading, driver seat electric seat ఉంది, ఆటో క్లైమేట్ వచ్చింది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇందులో నావిగేషన్ చిప్ లేదు. సెవెన్ సీటర్ ఇది. జెడ్కే ఈ ఈ సీటింగ్ వస్తుంది సార్, జీకి కానీ వీకి కానీ సీటింగ్ రాదు. ఈ బండి కొంటే ఢిల్లీలో మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మొత్తం బండికి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. లాస్ట్ రో వరకు ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు బండికి. వెనకాల బంపరును ఈ డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయినాయి సార్. గ్లాసులు మాత్రం కంపెనీ ఉన్నాయి మొత్తం.
Two point eight Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. స్టెప్నీ స్టెప్నీ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. టొయోటా ఇన్నోవా క్రిస్టా కస్టమర్ ధర పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. నెంబర్ చేంజ్కు మూడు లక్షలు అవుతుంది. ఈ బండి మన దగ్గర ఇరవై లక్షల పైన ఉంటుంది. కస్టమర్ ధర పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. లక్ష కిలోమీటర్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.